మన హ్యూమన్ రైట్స్ ఫౌండర్ జ్ఞానసుందరయ్య గారికి, అలాగే మన వెలుగు కార్యాలయంలో మనకు సమా ఈరోజు అవగాహన కల్పించడానికి అవకాశం ఇచ్చిన మన అరుణ గారికి, సిబ్బంది అందరికీ కూడా, ఇక్కడ విచ్చేసిన మా నందిగామ ఎన్టీఆర్ జిల్లా కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు ఈ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రజలకు, ప్రతి పౌరులకి కూడా చట్టాల మీద అవగాహన అనేది అనేది అవసరం. ప్రతి పౌరులకి కూడా చట్టాల గురించి అవగాహన కలిగి ఉండాలి. అదేవిధంగా మేము కూడా గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఆ సమాచార హక్కు సంఘం తరఫుని ప్రభుత్వ అధికారుల నుంచి సమాచారం మనం ఏ విధంగా తీసుకోవాలి, ప్రతి పౌరులకి కూడా ప్రభుత్వ కార్యాలయాల నుంచి సమాచారం తీసుకునే హక్కు ఉంది. కాబట్టి దాని మీద జిల్లాల వారీగా కమిటీలు ఏర్పాటు చేసి మేము అవగాహన కల్పించడం జరుగుతోంది. అదేవిధంగా ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో కూడా ఆర్టీఐ రెండు వేల ఐదు చట్టం బోర్డులో ఉండాలని అధికారులని కోరుతున్నాము. అదేవిధంగా ఈ చట్టం మీద అవగాహన కల్పిస్తున్నాము. మనం కోరిన సమాచారం కూడా ముప్పై రోజుల్లోపు అధికారుల సమాచారం ఇవ్వాలి. ఒకవేళ సమాచారం ఇవ్వని అధికారుల గురించి ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్తున్నాము. దాంతోపాటు ప్రజా సమస్యలు కూడా ఏవైతే ప్రజా సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు జిల్లా స్థాయి ఎస్పీ గారు, కలెక్టర్ గారు స్థాయి అధికారుల దృష్టికి తీసుకెళ్లి వినతి పత్రం తీసుకుని ఆ సమస్యల పరిష్కారం కోసం కూడా మేము కృషి చేస్తున్నాము. అదేవిధంగా అసోసియేషన్లో కూడా సుమారు యాభై శాతం మా అసోసియేషన్లో మహిళలు ఉన్నారు. అన్ని రంగాల్లో హైకోర్టు అడ్వకేట్స్ ఉన్నారు, కమిటీ మన ప్రభుత్వ స్టాండింగ్ కమిటీ చైర్మన్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మాతో పాటు నడుస్తూ మహిళల సమస్యలు కూడా స్వయంగా నేనే మన మహిళా కమిటీ సభ్యుల ద్వారా తీసుకువెళ్ళి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు స్థాయి అధికారుల దగ్గర తీసుకెళ్ళి ఆ పరిష్కారం కోసం కూడా కృషి చేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో జిల్లాల వారీగా కమిటీలు ఏర్పాటు చేసి ఈ చట్టం మీద అవగాహన కల్పిస్తున్నాము. విద్యార్థులు, స్కూల్ విద్యార్థులు ఉన్న మహిళలకు అదే చెప్తున్నాం. మేము కూడా ఏం చెప్తున్నామంటే మహిళలకైనా సరే ఎవరికైనా సరే చట్టాల మీద అవగాహన అనేది ముఖ్యం. అదే మేడం గారు చెప్పినట్టు మన లక్ష్యంతో మహిళలకు మేము ఉన్నాము. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ జై ఆంధ్ర దగ్గరికి వెళ్తే మాకు న్యాయం జరుగుతుందని అన్ని జిల్లాల నుంచి కూడా మా దగ్గరికి వస్తున్నారు. మేము వినతి పత్రం తీసుకుని వాళ్ళ దగ్గర ఆ సమస్యని ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యల పరిష్కారం కోసం కూడా మేము కృషి చేస్తున్నాము. ఈ రోజుని ఆంధ్రప్రదేశ్లో సుమారు ఇరవై జిల్లాల్లో నిన్న కూడా నేను తూర్పుగోదావరి జిల్లా మన ఎమ్మెల్యే గారిని, కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని వీళ్ళందరినీ కలిసి ప్రతి సంవత్సరం ఆర్టీఐ రెండు వేల ఐదు దినోత్సవం రేపు అక్టోబర్ పన్నెండో తారీఖున జరుగుతుంది. ఆ రోజుని ప్రభుత్వ అధికారులు కూడా ఈ చట్టం మీద అవగాహన కల్పించమని చెప్పి కలెక్టర్స్ నన్ను ఆహ్వానించడం జరుగుతుంది. మా అసోసియేషన్ తరఫు నుంచి కూడా ప్రభుత్వ అధికారులు కూడా మేము ఈ చట్టం మీద అవగాహన కల్పిస్తున్నాము. అదేవిధంగా ప్రజా సమస్యలు పరిష్కరించుకోవటం, మహిళల సమస్యలు కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం కోసం కృషి చేస్తాము. అదేవిధంగా ఎవరైతే ఏపీ తెలంగాణలో వృద్ధులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, పేదవాళ్ళు, వాళ్ళందరికీ కూడా పుస్తకాల పంపిణీ, సేవా కార్యక్రమాలు చేసుకుంటూ కూడా మనం ఆంధ్రప్రదేశ్లో జయాంధ్ర సమాచార హక్కు సంఘం అనేది ఒక బ్రాండ్గా మేము ముందుకు వెళ్తున్నాము. కాబట్టి ఈ తెలంగాణలో కూడా ఐదు రా ఐదు జిల్లాల్లో కమిటీలు ఏర్పాటు చేశాము. అక్కడ కూడా మహిళా సోదరీమణి గాదం లలిత అనేవాడు కూడా అక్కడ చట్టాల మీద అవగాహన కల్పిస్తున్నారు తెలంగాణలో కూడా. కాబట్టి ఈరోజు మీ అందరికీ చెప్పేది ముఖ్య ఉద్దేశం అంటే ప్రతి పౌరులకి మహిళలతో సహా చట్టాల మీద అవగాహన అవసరం. ఏ చట్టమైనా, సమాచార హక్కు చట్టమైనా, మానవ హక్కుల గురించైనా, స్త్రీ హక్కుల గురించైనా, మీకు ఎవరికైనా సరే ఏదైనా సమస్య వస్తే మా జయాంధ్ర దృష్టికి తీసుకొస్తే మీ సమస్యలు అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తాము. కాబట్టి ఈ రోజుని మాకు ఈ అవకాశం ఇచ్చిన మన అరుణా మేడం గారికి, ఈ మన సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.